తెలంగాణ‌లో గూగుల్, యూట్యూబ్ ప్రకటనల్లో టాప్లో BJP, TDP ప్రకటనల కోసం అక్షరాల రెండు పాయింట్ సున్నా ఏడు కోట్లు. తెలంగాణ రాష్ట్రంలో గూగుల్, యూట్యూబ్లలో రాజకీయ ప్రకటనలు ఇవ్వడంలో BJP టాప్లో నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి మార్చి ఇరవై ఏడవ తేదీ వరకు పన్నెండు కోట్లు ఖర్చు చేసినట్లు పొలిటికల్ అడ్వర్టైజింగ్ ట్రాన్స్పరెన్సీ రిపోర్ట్లో గూగుల్ తెలిపింది. మొత్తంగా కాషాయం పార్టీ పదకొండు వేల ఆరు వందల పదమూడు ప్రకటనలు ఇచ్చినట్లు వెల్లడించింది. ఇందులో అరవై రెండు పాయింట్ ఏడు శాతం వీడియోలు, ముప్పై ఏడు పాయింట్ మూడు శాతం ఫోటోలు ఉన్నాయి. BJP ఖర్చు చేసిన మొత్తం ప్రకటనల వ్యయంలో సుమారు నలభై శాతం ఈ రెండు ఆన్లైన్ మాధ్యమాల్లో ప్రకటనలు ఇచ్చేందుకు ఖర్చు చేసింది. దాదాపు రెండు నెలల వ్యవధిలో అన్ని పార్టీలు కలిపి పదిహేను వేల ఆరు వందల తొంభై ప్రకటనలు ఇచ్చాయి. దీనికోసం అన్ని పార్టీలు కలిపి ముప్పై పాయింట్ రెండు కోట్లు వెచ్చించాయని గూగుల్ పేర్కొంది. ఇందులో వీడియోల రూపంలో ఇరవై నాలుగు పాయింట్ నాలుగు సున్నా కోట్లు, ఫోటోల రూపంలో ఐదు పాయింట్ ఏడు కోట్లు ఖర్చు చేశాయని తెలిపింది. అలాగే సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఎనిమిది పాయింట్ నాలుగు ఒకటి కోట్లు ప్రకటనల కోసం వెచ్చించింది. ఆ తర్వాత India Pack consultancy private limited మూడు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు యాడ్ కోసం ఖర్చు చేసింది. ఇక TDP ప్రకటనల కోసం అక్షరాల రెండు పాయింట్ సున్నా ఏడు కోట్లు వెచ్చించి మూడో స్థానంలో నిలిచింది. శ్రీ సిమెంట్ లిమిటెడ్ అరవై తొమ్మిది పాయింట్ రెండు లక్షలలో నాలుగో స్థానంలో ఉంటే, వేటూర్ న్యూస్ ప్రైవేట్ లిమిటెడ్ అరవై ఒకటి పాయింట్ తొమ్మిది లక్షలు ప్రకటనల కోసం ఖర్చు చేసి ఐదో స్థానంలో ఉంది. ఇక గూగుల్ యాడ్ పాలసీ ప్రకారం ప్రతి ప్రకటన కోసం ప్రకటనదారు తప్పనిసరిగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా లేదా ఈసీఐ ద్వారా గుర్తింపు పొందిన ఎవరైనా జారీ చేసిన చెల్లుబాటు అయ్యే ఫ్రీ సర్టిఫికెట్ సమర్పించాల్సి ఉంటుంది. అలాగే ప్రతి ప్రకటనకు ఫ్రీ సర్టిఫికెట్ ను సమర్పించే ముందు ప్రకటనదారు ముందుగా గూగుల్ ద్వారా ధృవీకరించబడాలి. ఇక ఇదే కాలపరిమితిలో రాష్ట్రాల వారీగా చూసుకుంటే ఉత్తరప్రదేశ్ పదిహేను పాయింట్ ఎనిమిది కోట్లు ప్రకటనల కోసం ఖర్చు చేసి టాప్లో ఉంది. ఆ తర్వాతి స్థానాల్లో మహారాష్ట్ర పదకొండు పాయింట్ ఒకటి కోట్లు, బీహార్ ఎనిమిది కోట్లు ఖర్చు చేశాయి.